ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా శంకర్ అద్దె ఇల్లు కోసం వెతుకుతూ ఉంటాడు. ఇంకా అంతకుముందు ఆర్య అను ఉన్న ఇంటి దగ్గరికి వస్తాడు. అయితే ఇంకా గౌరీ ఇంటి ఓనర్ మోసం చేస్తున్నాడని చెప్పడానికి ఇంకా యాదగిరిని తీసుకొని శంకర్ దగ్గరికి వస్తుంది. ఇంకా ఆటో దిగాక ఇల్లు చూడగానే ఈ ఇల్లుని ఎక్కడో చూసినట్టు ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇంట్లోకి వెళ్తుంది. విధి అంటే ఇదేనేమో, సార్ని మేడంని కలపడానికి ఇలా జరుగుతుందేమో, లేకపోతే పోయిన జన్మలో వాళ్ళు ఉన్న ఇంటికే ఇప్పుడు రావడం ఏంటి అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటాడు యాదగిరి. ఇంకా గౌరీలోకి రాగానే ఇంకా శంకర్ గౌరీని అలాగే చూస్తూ ఉంటాడు. శంకర్ ఇంకా గౌరీ గారు ఈ ఇంట్లోకి రాగానే మీకు కూడా ఏమైనా అనిపిస్తుందా అని చెప్పి అనగానే ఇంకా గౌరీ ఇంతకుముందు ఎప్పుడో ఇక్కడికి వచ్చినట్లుగా ఉంది, ఈ ఇల్లు నాకేదో చెప్తున్నట్లుగా అనిపిస్తుంది అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు శంకర్ కరెక్ట్గా చెప్పారండి, సేమ్ ఫీలింగ్ నాకు కూడా, ఎందుకు ఇలా జరుగుతుంది అంటారు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా గౌరీ నాకు తెలియదు అని చెప్పి అంటుంది. ఇంకా శంకర్ అదేంటో నాకు ఇప్పుడు అర్థమైంది గౌరీ గారు అని చెప్పి అంటాడు. అని ఇద్దరు మాట్లాడుకుండగా యాదగిరి వీళ్ళిద్దరికి గతం గుర్తొచ్చిందేమో అని చెప్పి ఇంకా జెండేకి ఫోన్ చేస్తాడు. అను ఆర్య సార్లు ఇక్కడికి వచ్చారని చెప్తాడు. ఇంకా జెండే అఖి అభయ్ కూడా అక్కడికే వచ్చారు అని చెప్పి అంటారు. వాళ్ళు ఎదురు ఎదురు పడకూడదని చెప్తాడు. ఇంకా యాదగిరి వెంటనే ఇంకా గౌరీ శంకర్ని ఇంటి వెనక్కి తీసుకువెళ్తాడు. లోపలికి అప్పుడే అఖి అభయ్ కూడా లోపలికి వస్తారు. పాత జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇంకా శంకర్ వాళ్ళ తమ్ముళ్ళిద్దరు గౌరీ వాళ్ళ చెల్లెలిద్దరు ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇంతలో గౌరీ శంకర్ అక్కడికి వచ్చి ఇంకా మనం ఇల్లు ఖాళీ చేయాలి లేదని చెప్తారు. గౌరీ ఈ విషయం చెప్పడానికి నేను శంకర్ గారి దగ్గరికి వెళ్ళాను అని చెప్పి అంటుంది. ఇంకా పెద్ద తమ్ముడు ఆ పొట్టోడు ఎంత డ్రామా చేశాడు అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటే ఇంకా రెండో తమ్ముడు thank you so much Gauri గారు, మీరు చెప్పకపోయి ఉంటే ఇల్లు ఖాళీ చేసేవాళ్ళం, ఎక్కడ ఇల్లు మిస్ అవుతుందో అని చెప్పి భయపడ్డానని చెప్పి అంటాడు. ఇంకా శంకర్ మిస్ అవ్వడం ఏంట్రా అని చెప్పి అంటే ఇంకా రెండో తమ్ముడు మెమోరీస్ అన్నయ్య, ఈ ఇంటితో మాకున్న మెమోరీస్ అని చెప్పి అంటూ ఉంటే ఇంకా వాళ్ళ పెద్ద తమ్ముడు నేను వేస్తున్న ట్రయల్స్ అన్నీ వేస్ట్ అయిపోయాయేమో అనుకున్నానని చెప్పి అంటాడు. శంకర్ ట్రయల్స్ ఏంట్రా అని చెప్పి అంటే ఇంకా వాళ్ళ పెద్ద తమ్ముడు జాబ్ ట్రయల్స్ అన్నయ్య, అన్ని జాబ్ అప్లికేషన్స్కి ఇదే అడ్రస్ పెట్టాను కదా అని అంటే ఇంకా అప్పుడు శంకర్ ఆ పిప్పళ్ళ బస్తాగాడు అందరినీ ఎంత టెన్షన్ పెట్టేశాడు, చెప్తాను ఉండు వాడి సంగతి అని చెప్పి అంటాడు. వాడి సంగతి చెప్తానని చెప్పి ఇంకా ఓనర్కి ఫోన్ చేస్తాడు. ఇల్లు ఖాళీ చేద్దాం అనుకుంటున్నా, మీరు ఇక్కడికి వస్తే ఒకసారి మాట్లాడి ఖాళీ చేస్తానని చెప్పి అంటాడు. మీరు రండి అని చెప్పగానే ఇంకా ఓనర్ అక్కడికి వస్తాడు. వస్తున్నా అని చెప్పి ఇంకా ఫోన్ కట్ చేస్తాడు. ఇంకా ఓనర్ అక్కడికి వచ్చాక ముసుగేసి కుమ్మితే ఎవరు కొట్టాడో తెలియకూడదు, అని చెప్పి వాళ్ళ తమ్ముళ్ళకి చెప్తాడు. ఇంకా అఖి, అభయ్ కూడా ఇంటికి వస్తారు. రాకేష్ ఒక్కడే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా జెండే ఇచ్చిన వార్నింగ్ను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇంకా అఖి, అభయ్ జెండేకు పర్సనల్ లైఫ్ ఇస్తే బాగుంటుంది, జెండేని ఇంటి నుంచి దూరం చేసేందుకు ప్లాన్ చేస్తాడు Rakesh. Thank you for watching. Please subscribe my channel.